The best actor DQ multiple languages లో సక్సెస్ఫుల్ సినిమాలు, లెక్కలేనన్ని అవార్డులు. మీకు ఇదంతా ఎలా సాధ్యం?
స్టోరీస్. ఇక్కడ కథల వల్లే అదంతా. మన వాళ్ళ దగ్గర పంచుకోవడానికి, వినటానికి అన్ని కథలున్నాయి. అలా నేను విన్న కథలే నాకు ఇన్ని అవార్డులని, విజయాలు తెచ్చిపెట్టాయి. ఇలా ఎన్నో ఎమోషన్స్, సంతోషం, ఇన్స్పిరేషన్ కలిసిన మనసుకు నచ్చే కథలు మన భాషలో పుష్కలంగా ఉన్నాయి. మన తెలుగువారి మనసుకు నచ్చే కథలు ఎక్కడ వినాలా అని ఆలోచిస్తున్నారా? అందుకే I'm presenting you Kuku FM app. ఇందులో లవ్, క్రైమ్, హిస్టరీ అని 15+ జోనర్స్. మీరు అడగకపోయినా మీ మనసుకు నచ్చే 10,000+ కథలు తెలుగులోనే ఉన్నాయి. కుకు FM, మనసుకు నచ్చింది వినండి. Download the app now.
I wish you many more happy returns of the day.
Happy birthday.
ఏం తింటారా ఈయన?
బద్మాష్ కాదు, ఏడికి వస్తున్నావు నువ్వు? నీకు ఎవరు పిలిచిర్రు? బర్త్డే డాడీ నీది కాదు.
పో my డాడీకి.
ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా.
So wish you many more happy returns of the day.
Thank you.
ఏమైంది? ఏం ఆర్డర్ చేసిరా లేదా? ఏం ఆర్డర్ చేసిరు?
అది అదైతే కరెక్ట్.
ఇప్పుడు మీరు ఎందుకున్నారో తెలివి నేర్పియనుకున్నారు. సో నువ్వు చెప్పాలా మమ్మీ లేవు, అరే పొద్దుగాల కూడా లేవడు తెలుసా, బర్రేమన్నాడు అంట.
అవును.
అసలు జిమ్ ఫీజు కట్టేసి 1 మంత్ అయిపోయింది, దానిలో 4 రోజులు పోయిండేనా. మమ్మీ నేను నోట్లోకి వెళ్ళి ఏం చెప్తావు?
My lovely husband, my lovely husband.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే.
So hello guys, welcome back to our new video. So చలో, ఇది వీడియో ఏంటంటే మా డాడీ బర్త్డే అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ హ్యాపీ బర్త్డే చెప్పారు. అట్లనే మా డాడీ చాలా అంటే చాలా ఈ స్టేజ్ వరకు తెచ్చింది మాకు. So first of all I wish you many more happy returns of the day
Happy birthday.
from my side.
ఏమంటారు, ఇద్దరికి తీసుకొని వచ్చిన, పిల్లలకి తీసుకొని రాలేదు కదా, మధ్యాహ్నం లేకుండే లంచ్.
అట్లనే రే ఆపరావే. సో అట్లనే మా డాడీ బర్త్డే కాకుండా అట్లనే one of my best friend, childhood friend కూడా బర్త్డే.
పోతున్నా.
వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే రా బేటా.
Thank you.
అంటే ఖుషి అయిపోతాడు అనమాట నేను ఏడుంటే ఆడ.
మన బంధమేనాడైనా విడిపోదు.
సో చలో, బండి ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు రాబోయ్? సో చలో, అట్లయితే నేను చిన్న డిన్నర్ ప్లాన్ అయితే చేసిన మా ఫ్యామిలీతోని. సో అక్కడికి వెళ్ళినాక చూద్దాము, ఓకేనా? పోదాం ఆరా భయ్.
సో తొందరగా పోదాం, నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది.
అందరికి ఆకలి ఉంది, నాకు కూడా ఆకలి చాలా అవుతుంది. సో చలో, మనకు తెలిసిన
సో ఎవరు తీసుకొచ్చారు అంటే ఇప్పుడు అందరికైతే నేనే తీసుకొస్తున్నా.
చల్ చల్ నేనే తీసుకొస్తున్నా. నాకు తెలిసిన ఒక రెస్టారెంట్ మన వాళ్ళదే, మా ఫ్రెండ్ వాళ్ళదే. సో వాడికి పోయినాక నేను డీటెయిల్స్ కూడా చెప్తా, ఎట్లుంది ఏం లేదు, ఫుడ్ కూడా టేస్ట్ చేసి చూద్దాము.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదైతే కాదు, నాదే రెస్టారెంట్.
కొత్త ఓపెన్ చేసిన, సో అందరు వచ్చేసి చేరుతున్నారు.
ఇవన్నీ ఫేక్ మాటలు వద్దు. సో చలో సీదా మనం వాడికి వెళ్ళిపోదాం. ఫస్ట్ తినడానికంటే ఫస్ట్ ఉంటుంది మమ్మీ.
అరే బద్మాష్ నువ్వే ఏం తింటారు అయ్యానా?
ఏందరి బద్మాష్ కాదు, ఏడికి వస్తున్నావు నువ్వు? నీకు ఎవరు పిలిచిర్రు? బర్త్డే డాడీ నీది కాదు.
పో my డాడీకి.
ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా.
ఏడికి మంచి తయారు నువ్వు.
నేను రానే అన్నా అసలు, నువ్వే బదిలీ చేస్తున్నావు.
అవ్వా నిజం చెప్తున్నా, లిటరల్లీ చెప్పాలంటే 1 అవర్ అయింది రెడీ కానికి ఈమె.
నేను 1 అవర్ అయినా
1 అవర్ ఆ లిప్స్టిక్, నిజం చెప్తున్నా, ఈ అమ్మాయిలు కాకుండా లిప్స్టిక్ మేకప్. ఇక రా ఇక రా, ఎందుకు పోతున్నావు? ఇగో ఇట్లా మాట్లాడితే ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. మా మమ్మీ చాలా క్యూట్ ఉంటుంది. So wish you many more happy returns of the day.
Thank you.
చలో ఇప్పుడు ఏడిపోతున్నావు?
రెస్టారెంట్కి.
ఏ రెస్టారెంట్కి?
నువ్వు ఏ రెస్టారెంట్ తీసుకోపోతే ఆ రెస్టారెంట్.
సో మా డాడీకి నేను ఏం చేయలేకపోతున్నా. సో కాకపోతే ఒక చిన్న ట్రీట్ ఇద్దామని, ఇప్పుడు కొన్న సిచ్యువేషన్ కొద్దిగా బాగాలేకపోవడమా, సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఏం లేదు. సో చిన్న ట్రీట్ అయితే ఇస్తున్నా. సో నా వల్ల అయినంత వరకు అది. సో చలో పోదామా?
చిన్నది పెద్దది అన్నీ ఒకటే.
అన్నీ ఒకటే. సో చలో మొత్తం మా డాడీ ఏమున్నా బ్యాలెన్స్గా చూస్తాడు అనమాట. ఎప్పుడు అప్స్ ఉన్నా డౌన్స్ ఉన్నా అంత లెవెల్గానే ఉండాలని చూస్తాడు.
ఎస్,
సో గైస్ చలో మనమైతే ఫైనల్గా అయితే రెస్టారెంట్కి వచ్చేసినాము. సో చలో డాడీ వాళ్ళు అయితే లోపల ఉన్నారు. అంటే లైక్ నాతో అయినంత వరకు ఒక చిన్న ట్రీట్ అనమాట ఇది. సో చలో వీళ్ళు అయితే ఇక్కడ కూర్చోరు. సో ఇక్కడ అంబియన్స్ కూడా బాగున్నాయి. ఏమైంది, ఏం ఆర్డర్ చేసిరా లేదా?
ఆర్డర్ చేసినాం.
ఏం ఆర్డర్ చేసిరు?
సూప్.
సూప్ ఆర్డర్ చేసిరంట. అంటే లైక్ ఈరోజు బర్త్డే కదా, వెజిటేరియన్ తింటారు అనమాట. అండ్ అట్లనే ఫాస్టింగ్, థర్స్డే కాబట్టి ఫాస్టింగ్ అనమాట ఇద్దరు. సో వీళ్ళు వచ్చేసి నాన్ వెజ్ తింటారు అనమాట, మా అన్న మా తమ్ముడు. అదే ఈయన వెజిటేరియనే, ఈయన కూడా వెజిటేరియనే. అంటే లైక్ వీళ్ళు ఎందుకు వెజిటేరియన్ తింటారు అంటే దాని ఇంకా చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట, నేను చెప్తాను మీకు. ఎందుకు తింటారు వెజిటేరియన్?
థర్స్డే కాబట్టి.
ఎందుకు? ఏ దేవుడికి మొక్కినావు?
ఎన్ని సంవత్సరాలు అందరు మంచిగా ఉండాలి.
ఏమని మొక్కినావు? అందరు మంచిగా ఉండాలని చెప్పి మొక్కిరంట. సో అది కంటిన్యూ అయితేనే ఉంది. సో చలో ఫుడ్ వచ్చినాక టేస్ట్ చేసి చెప్పండి ఎట్లా ఉందో సన్న.
ఓకే.
ఎందుకంటే ఇది కొత్త రెస్టారెంట్ మనది, నా తెలిసిన అన్న వాళ్ళదే. సో ఫుడ్ టేస్ట్ చేసి మన సబ్స్క్రైబర్స్కి కూడా చెప్తే వాళ్ళు
కానీ ఎంట్రన్స్ మంచిగా ఉంది, సిట్టింగ్ కెపాసిటీ, ఎంట్రన్స్ మంచిగా ఉంది, లుక్ మంచిగా ఉంది, ప్లస్ సిట్టింగ్ కెపాసిటీ మంచిగా ఉంది. మెయిన్ రిసీవింగ్ చాలా బాగుంది.
ఫ్యామిలీతో వస్తే మంచిగా ఉంది కదా.
మంచి రిసీవింగ్ బాగుంది.
సో ఇప్పుడు ఫుడ్ టేస్ట్ అయినాక చెప్పండి ఎట్లుందో, మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చి తింటారు సరేనా.
తిన్నాక ఎట్లా చెప్పు. ఓకే.
సో మన కోసం మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే వస్తారో పక్క వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది. సో అట్లనే మంచి మంచి వెరైటీస్ ఫుడ్ అయితే ఉన్నాయి ఇక్కడ. మెన్యూస్ అయితే చాలా ఉంది, నెంబర్ ఆఫ్ ఫుడ్స్ అయితే వెరైటీస్ ఉంది. సో చలో వచ్చినాక చూద్దాం మనమైతే. సో ఫైనల్గా అయితే ఫుడ్ వచ్చేసింది అనమాట. చేయండి, టేస్ట్ చేయరా?
వాసన మంచిగా వస్తుంది.
ఏమొస్తుంది వాసన?
తిను.
స్మెల్ బాగానే ఉంటుంది, ఎందుకంటే మంచి రెస్టారెంట్గా. ఏంది ఫేవరెట్ ఫుడ్? పన్నీరా ఈరోజు?
పన్నీరు పన్నీర్ పన్నీరు నాన్.
ఇంకా రోటీ, నాన్ రోటీ, నాన్కి రోటీ పన్నీరా. సో టేస్ట్ ఎట్లుంది చెప్పు జల్దీ.
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది కదా. రేటింగ్ ఎంత ఇస్తావు 5 స్టార్కి?
5 స్టార్.
5 స్టార్కి 5? మమ్మీ నువ్వు ఏ నువ్వు అంటున్నావు?
Yes sir.
మాటలు వస్తలేవు మమ్మీ.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
అరే నువ్వు అరే బోలోజీ.
మాట్లాడడానికి అంత టైం దొరకట్లేదు. ఫస్ట్ ఒక ముక్క పోవాలా.
పాపం మీద మా సాకలిగా ఉండు, అంటే డైరెక్ట్గా జాబ్ నుంచి రావడమే రావడమే ఇక్కడికి వచ్చేసింది అనమాట. మా సాకలిగా ఉంది. సో అందుకే పాపం మాటలు వస్తలేవు వానికి. సో తర్వాత మా తమ్ముడు వస్తాడు, మా తమ్ముడు తర్వాత నేను మాట్లాడదాం. సో మొత్తం అందరు తినేసిర్రు, ఈడు ఇంకా లేట్, ఎప్పుడు లేట్ అయ్యాడు మా దాంట్లో. అరే తినరా ఇంకెంతసేపు?
లేట్ వచ్చినా కూడా లేట్.
ఏ లేట్ వచ్చినావు? ఏడికో పోయి నేను ఏడికి వచ్చినాక కూడా అందుకే లేట్ అయిపోయింది. మమ్మీ కడుపు నిండిందా?
Full
daddy ఎట్లుంది ఈరోజు మీ day? How you will feel what your day?
happy.
Happy happy and tasty food, happy and tasty food.
Bro నేను అసలు మాటలు మాట్లాడతలేడు, ఈయన తెలుగు రాదా ఏంది నీకు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అది తెలుగు రాదురా Hindi, only Hindi, English, Kannada.
Hindi only Hindi, Kannada. So food ఎట్లుంది, మంచిగుందా?
Tasty ఉంది.
మీ డే ఎట్లుంది? ఒక్కొక్క ఇయర్ పెరుగుతా పోతున్నా ఉన్నాము, ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది?
సో ఇది 54th బర్త్డేనా లేదంటే 74 బర్త్డేనా?
54th
53, 53,
50
54th run.
53rd,
మా నీకు గుర్తు లేదు డాడీ గురించి ఇంత కేర్లెస్ ఉన్నావు నువ్వు.
71, 73,
డాడీ గురించి కేర్గా ఉన్నా అని చెప్తున్నా.
54ఆ 53ఆ?
53 కంప్లీట్ అయ్యి 54 రన్.
53.
53 కంప్లీట్ అయ్యి 54 వస్తుందా? సో 54th బర్త్డేకి 54thకి ఎంటర్ అవుతారు అయితే మీరు.
Yes, enter అయిపోయింది, ఎంటర్ అయిపోయింది.
ఎట్లుంటది మరి మనతోని?
ఎంటర్ అయిపోయారా? సో ఎట్లా ఫీల్ అవుతారు మీరు?
వన్ డే అయిపోయింది కూడా, వన్ డే అయిపోయింది కూడా.
ఏమంటే 12 అయిపోయింది ఇప్పుడు. ఎట్లా ఫీల్ అవుతారు మీరు బర్త్డే అయిపోతా?
హ్యాపీ హ్యాపీ ఫీల్ అవుతుంది.
హ్యాపీ ఫీల్ అవుతారా? అంటే ఏజ్ అయిపోతుందని చెప్పి ముసలోని అవుతున్నా అని చెప్పి ఏం ఫీల్ లేదా?
అట్లా ఏం లేదు.
అంత సీన్ ఏం లేదు. ఎప్పుడే వచ్చేది పోనీకే అన్న, అప్పుడు దాని గురించి వాళ్ళు బాధపడదు ఎందుకు?
ఆ,
రేపటి గురించి ఆలోచించవద్దు, ఈ రోజు గురించి ఆలోచించాలి.
అంతే అంటారా?
అంతేనా? నువ్వేమంటావు మమ్మీ? ఈమె ఎప్పుడు ముసలామె అయిపోతుంది, ఎప్పుడు కూడా అలానే ఉందా?
నేను కూడా అదే అంట.
చెప్పు, నువ్వేమంటావు?
నేను కూడా అదే అంట.
డాడీ కాపీ కొట్టొద్దు నువ్వు.
డాడీ డాడీ కాపీ కాదు అది, కరెక్టే కదా.
నీ ఏం కరెక్ట్?
ఆ, మరి ఏజ్ అవుతుందామంటే ఏజ్ ఎవరిదైనా ఏజ్ అయితేనే ఉంటది కదా, అదే ఏజ్ ఉండదు కదా.
అంతేనా? ఈయనది అయిపోతలేదు కదా, ఈయన ఇట్లనే ఉండు ఈయన. చెప్పరా రే, ఏందన్నా నువ్వు ఇట్లనే ఉంటావా ఇంకా?
రోజు ఎక్కువ తినాలి మంచిగా.
జిమ్ బాడీ.
అంటే ఈయన 2 డేస్ నుంచి జిమ్ పోతుండు, సో అందుకే ప్రోటీన్ మంచిగా తినాలని చెప్పి మెల్ల తింటున్నాను అనమాట. అరే తినరా జల్దీ తిను, టైం లేదు, 12 అయిపోయింది.
కెమెరా పెడితే తినబుద్ధి అవుతా, తినబుద్ధి కాదు. కెమెరా తీసేసి
కెమెరా తీస్తే తినబోదు అవుతుంది అంటే ఈయనకి.
మళ్ళీ దిష్టి తాకుతుంది.
ఇంకా మమ్మీ మళ్ళీ వద్దామా ఈ రెస్టారెంట్కి? మంచిందా?
వద్దాం, మంచిగా ఉంది రెస్టారెంట్.
నచ్చింది కదా ఫుడ్? ఏం నచ్చింది చెప్పు? ఇన్ని ఏం తిన్నావు కదా, దాంట్లో ఏం నచ్చింది?
నేనైతే వెజ్ తిన్నా.
వెజ్ తిన్నావు. అదే వెజ్లోనే ఏం తిన్నావు?
Veg biryani,
Veg biryani. Daddy మీరు కూడా వెజ్జే కదా?
paneer curry, tandoor. నేను వెజ్ బిర్యానీ.
ఒకసారి మళ్ళీ నెక్స్ట్ టైం విజిట్ చేయాలంటే వస్తావా మళ్ళా?
వస్తాను.
పక్కా.
నువ్వు తీసుకొని వస్తే నేను ఆల్వేస్ welcome.
అంటే ఇప్పుడు నేనే వీళ్ళకందరికీ నేనే, ఎందుకంటే చిన్న ఉన్నప్పటి నుంచి నాకు చూసుకోరు కాబట్టి ఇప్పుడు నేను చూసుకోవాలి వీళ్ళని.
అవును మరి.
అవును అంతే కదా, కానీ నేను ఒక్కనే చూసుకోవాలి.
అవునా?
మళ్ళీ ఇగో ఈడు నీకు ఇందాక చూపించిన జిమ్ బాయ్కి ఆయన ఏం చేయడు అనమాట.
ఆ.
ఆయన అంటే ఎట్లా అంటే మస్తు ప్రేమగా చూసుకుంటా ఆయనకి, ఇంకా ఇంకా ఆయన పెరుగుతా ఉండు.
ఆయన మా బాడీ గట్టిగా వస్తాడు. ఆయన మా వాళ్ళిద్దరు మా బాడీ గట్టిగా వస్తాడు.
బాడీ కట్టుకొస్తాడంట. అంటే ఆయన ఏజ్ పెరుగుతా ఉన్నా కూడా ఇట్లా చిన్నపిల్లలాగానే ట్రీట్ చేస్తాను మమ్మీ ఇంకా.
ఏ ఇంట్లో ఎవరైనా చిన్న చిన్న వాళ్ళే ఉంటారు, ఎంత పెద్దగానే చిన్నగానే ఉంటారు.
అంతేనా? నేను మరి అట్లా అంటే నేను మధ్యలో ఉండాలా నేను?
కాదు.
మళ్ళా సో అట్లా కాదు మమ్మీ, ఆయన చెప్పాలా, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలా.
ఆ, అందరికీ తెలివి రావాలంటే జర టైం పడుతుంది.
ఇంకెన్ని రోజులు అని చెప్పి చూస్తావు,
నీకు తెలివి వచ్చినట్టు ఆయనకు రావాలి కదా, ఇంకా టైం నేర్చుకోవాలి.
తెలివి రాదు, నేర్చుకోవాలా.
అదైతే కరెక్ట్.
ఇప్పుడు మీరు ఎందుకున్నారు తెలివి నేర్పియనుకున్నారు. సో నువ్వు చెప్పాలా మమ్మీ, లేవు అరే పొద్దుగాల కూడా లేవడు తెలుసాడు, బర్రేమన్నాడు అంట.
అవును.
అసలు జిమ్ ఫీజు కట్టేసి 1 మంత్ అయిపోయింది, దాంట్లో 4 రోజులు పోయిండేనా.
పోతాడు.
ఇంకా ప్రోటీన్, పీనట్ బటరు, మన్ను, మోజులు, బనానా అన్నీ తెచ్చి పెట్టుకోండు. కానీ ఏ డైట్ ఫాలో కాడు. కానీ కరెక్ట్ ఫాలో అయితే కొద్దిగా పికప్ అయితే వస్తుంది.
అవుతుంది అవుతుంది, టైం పడుతుంది.
సరే మమ్మీ, డాడీ గురించి ఒక మంచి వర్డ్ చెప్పు, బర్త్డే ఉన్నాయి కదా.
ఉమ్.
చెప్పు.
ఏం చెప్పాలి చెప్పు.
ఏం అయ్యో ఏమని చెప్పాలంటే నీకు తెలియాలా? డాడీ మీద ప్రేమ ఉంటే ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పాలి జల్దీ.
అవునరా.
డాడీ చూస్తలేడు, జల్దీ చెప్పు. చెప్పు. I love you అంటుంది మా డాడీకి వినబడకుండా. చెప్పు మమ్మీ, నీ నోట్లకి వెళ్ళి ఏం చెప్తావు?
My lovely husband, my lovely husband.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే.
మీ లవ్లీ హస్బెండ్ అంట. డాడీ ఏమో అంటుంది ఇంగ్లీష్లో, my lovely husband అంట. ఒక వన్ వర్డ్ చెప్పమంటే my lovely husband అని చెప్తుంది.
ఏదో ఒకటి చెప్పింది కదా.
ఎవరికైనా అంతే కదరా, ప్రతి ఒక్కరు చెప్పాలి, వాళ్ళ మనసులో ఉంటుంది.
అంతేనా?
చెప్పాలని ఏం రూల్ లేదు.
ఏం రూల్ లేదు.
ఆ.
సో మా డాడీ గురించి చెప్పాలని రూల్ లేదంట, కానీ చెప్తుంది my lovely husband అని చెప్తున్నా అంతే. ఇంకా చెప్పు మమ్మీ, ఏమన్నా చెప్పు, ఇంప్రెస్ చేయి డాడీకి.
ఇంప్రెస్ చేసే దాంట్లో ఏముంది?
అంటే మీ రిలేషన్ ఎట్లా స్టార్ట్ అయింది అసలు? మీ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని చాలా మంది అడుగుతారు.
ఆల్రెడీ ఇంప్రెస్ అయిపోయింది అప్పుడే పెళ్లి చేసుకో.
మీ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని చెప్పి చాలా మంది అడుగుతారు.
లవ్ అంటే లవ్, అరేంజ్ అంటే అరేంజ్.
మనసు నీదే నెరజాణ అందుకోవే నజరానా.
సో అదంతా కాదు, అరేంజ్ మ్యారేజ్.
ఎవరు ఎట్లా అనుకుంటారు?
కాకపోతే చాలామంది అడుగుతారు మీకు తెలుగు ఇంత మంచిగా వస్తుంది కదా అంటే, మా మదర్ టంగ్ వచ్చేసి మరాఠీ. మేము బిలాంగ్ టు తెలుగు కూడా మాకు మంచి మాట్లాడడానికి వస్తుంది, ఎందుకంటే మేము ఓల్డ్ సిటీ కాబట్టి అన్నీ వస్తాయి.
మాకు తెలుగు, హిందీ అన్నీ వస్తాయి. Old city.
మా మమ్మీ నేర్పింది కాబట్టి అన్నీ వస్తాయి. ఇగో దీనికి ఏం రాదు, ఇగో ఏం రాదు దీనికి.
అవును.
ఈడు చాతగాని కొడుకు అనమాట మా ఇంట్లో.
ఏయ్!
అంతే కదా, చూసినావా ఎట్లా రేస్ అవుతుంది. సో అట్లా అనమాట. సో చలో ఫుడ్ అయితే మంచిగానే ఉందిగా.
ఫుడ్ మంచిగా ఉంది, హ్యాపీ.
సో మీరు కూడా విజిట్ గారి, ఇది ఎక్కడో కాదు మన లంగా రోజు కానీ ఉంది. సో డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ కూడా పెడతా. నిజం చెప్తున్నా, ఫుడ్ మస్తు అంటే మస్తు ఉంది. సో ఇష్టం ఉంటేనే వచ్చి విజిట్ చేసి చూడండి, ఎందుకంటే మంచిగా ఉంది ఫుడ్.
ఇష్టం లేకపోతే కూడా రావాలి.
లాస్ట్ మూమెంట్ అంతా కావాలని
తినురా బే, టైం అయిపోయింది. ఇగో
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
వచ్చిందే లేటు, మేము వచ్చినామే 11:30కి సమ్ 11కి ఏమో వచ్చినాము.
టేస్ట్ టైం అయిపోయిన మొత్తం బొక్కలు తింటుండు
12, 12:30 ఇప్పుడు 1 కానికి వస్తుంది. ఆయన మా కోసం ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసి ఇంకా పెట్టిరు.
11:30 పాపం.
ఆడు ఇంకా తింటలేడు. చెప్పవాను కొడుకుకి కేర్ లేదు.
అసలు నువ్వే లేట్ తీసుకొచ్చినావు తెలుసా?
అమ్మ నేను కాదు, ట్రాఫిక్ ఫుల్ ఉంది అందుకే లేట్ అయింది, నా మీద దొబ్బుతుంది.
అవును.
ఇప్పుడు ఏమైనా అయితే నేను అంటే మంచి చేస్తే నేను కాదు, చెడు చేస్తే నేను అట్లా ఉంటాను అన్నమాట ఇక్కడ మా ఇంట్లో.
ఇప్పుడు అట్లనే అట్లా కాదు, తప్పు ఉంటే తప్పును ఒప్పుకోవాలి.
అచ్చా.
ఆయన మెల్లగా ఎందుకు తింటుండంటే టేస్టీ ఫుడ్ ఉంది కాబట్టి మెల్లగా మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తుండు. ఈవెన్ బొక్కలు కూడా వదులుతలేడు, మొత్తం నమిలి వాడేస్తుండు.
ఏ అట్లా చెప్పకూరి, మళ్ళీ ఆయన దొబ్బుగాలేడు అని చెప్పి కామెంట్ ఒకటే కదా. సో అంతేం లేదు, నార్మల్గానే తింటాడు ఆయన కూడా. సో కేక్ ఎందుకు కట్ చేయలేమంటే ఈరోజు ఫాస్టింగ్ అనమాట వీళ్ళు, అందుకే కేక్ నాన్ వెజ్ కలుస్తుంది అట్లా ఇట్లా అని చెప్పేసి తీసుకోలేము. So next time we will try better. చలో until then wait for next video. So చలో, thanks for your love and support.
సోనలో
Please do subscribe for more videos. So మేము వచ్చేసి 3 మెంబర్స్ అనమాట. నేను మిడిల్, ఇగో ఈయన కొన, కొన, ఈయన కొన, ఇగో మా అన్న ఫస్ట్.
నేను ఫస్ట్, నేను సెకండ్ అక్క.
సో అరే ఎట్లుంది ఫుడ్, ఎట్లుంది, మంచిగుందా అన్న?
బాగుంది.
ఏం బాగుంది
ఫుడ్.
ఫుడ్డా? ఇట్లనే ఉంటాయి మా అన్న అన్ని పంచులు. బాగుందంటే బాగుందంటే, ఏం ఫుడ్ అంటే ఫుడ్ అంటుండు. సో నువ్వు కాదు, నువ్వేం టేస్ట్ చేసినావు, నీకు ఏం నచ్చింది?
కాకాకలేస్తుంది
సో ఇంత మెన్యూ కార్డ్ 1 ప్లేట్లో ముక్కలు ఉన్నాయి, ముక్కలు నచ్చినాయా?
వీడి ప్లేట్లో ఏమున్నాయి?
సో ముక్కలు నచ్చినాయి అంట. మీరు కూడా వచ్చి ముక్కలు తినరు అని చెప్తావా ఏంది ఇప్పుడు?
నాన్ వెజ్
ఏ అట్లేం లేదు. సో
అన్ని వెజ్ కూడా బాగుంది, నాన్ వెజ్ కూడా బాగుంది.
ఎందుకంటే మేము వెజ్ తిన్నది కాబట్టి వెజ్ బాగుందని చెప్తుంది, మేము నాన్ వెజ్ తిన్నాము కాబట్టి మేము నాన్ వెజ్ బాగుందని చెప్తాం. అట్లా కాదు, టోటల్ ఓవరాల్ అయితే అంత ఫుడ్ అయితే మంచిగా ఉంది.
ఫుడ్ అయితే టేస్టీగా ఉంది.
సో చలో బాయ్.